Welcome to MMC news.
Tirupati జిల్లా మండలంలోని డక్కిలి గ్రామ పంచాయతీ పరిధిలో ఉపాధి హామీ పనులు నిరుపేదలకు కాకుండా వ్యాపారస్తులకు కట్టబెడుతున్నారంటూ ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. డక్కిలి యువ నాయకుడు మాదిరెడ్డి మునిరామ్ మీడియాతో మాట్లాడుతూ,
ఈరోజు డక్కిలి గ్రామ పంచాయతీ మేజర్ పంచాయతీలో జరుగుతున్న అవినీతి ఏంటంటే, గత కొన్ని మాసములుగా పంచాయతీలో ఉపాధి హామీ పనులు నిర్వహిస్తూ పనికి రాని వాళ్ళు, పనికి ఎవరైతే రెగ్యులర్గా వచ్చి నీతిగా నిక్కచ్చిగా పనిచేస్తారో వాళ్ళవి జాబ్ కార్డులు తొలగించడము, పనికి రాని వాళ్ళు అంటే వ్యాపారం చేసుకునే వాళ్ళు, కూరగాయల వ్యాపారం, ఫ్యాన్సీ స్టోర్లు, కిరాణా షాపులు, పాల వ్యాపారము, ఇలాంటి వాళ్ళకి మస్టర్లు నమోదు చేసి ఫేక్ మస్టర్లతో డబ్బులు డ్రా చేయడం జరుగుతుంది. దీని మీద కూడా గతంలో నేను తిరుపతి జిల్లా పీడీ గారికి విన్నవించడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించి దాని మీద ఎంక్వైరీ చేసి గూడూరు ఏపీడీఓ గారు గతంలో ఉన్న ఫీల్డ్ అసిస్టెంట్ని తొలగించడం జరిగింది. సో అదేవిధంగా మళ్ళా రిపీట్ అవుతున్నాయి అదే పేర్లతో. ఫిబ్రవరి మాసంలో వాళ్ళు ఎంక్వైరీ చేసి ఎవరెవరైతే వెళ్ళట్లేదని ఏపీడీ గారు గూడూరు వారు నివేదిక ఇచ్చారో వాళ్ళే అదే పేర్లతో మళ్ళా కొత్తగా వచ్చిన మేట్ కూడా చేయడం జరిగింది. దీని గురించి జూన్ 2 అని కూడా నేను ఫిర్యాదు చేయడం జరిగింది. అది ఇచ్చిన తర్వాత ఫిర్యాదుదారుడు ఎవరైతే ఉన్నాడో అతనికి కొన్ని అనివార్య కారణం వల్ల తను తోలుతున్న బస్సు యాక్సిడెంట్ అవ్వడం వల్ల రాలేకపోయాడు. అదే అదనుగా చూసుకొని అప్పటిలో మండల స్థాయి అధికారులు రిపోర్ట్ రాయడం జరిగింది. సో అలాంటి అవినీతి ఎక్కడా జరగలేదు, ఒకరికి ఫోటో బదులు ఇంకొకరు ఉన్నాయి, వాళ్ళు రోజు పనికి వెళ్తున్నారు, అదంతా తప్పు, ఎప్పుడు కూడా వాళ్ళకి మస్టర్లు వేయలేదని నివేదిక ఇచ్చారు. సరే పోనీ ఏదో చేశారు అనుకో. మళ్ళా ఈ మాసం సెప్టెంబరు 3, 4, 5 తారీఖుల్లో కూడా సేమ్ అదే పేర్లు వ్యాపారస్తులు, అంటే కూరగాయల వ్యాపారం చేసేవాళ్ళు, మెస్సులు నిర్వహించేవాళ్ళు, ఫ్యాన్సీ స్టోర్లు నిర్వహించేవాళ్ళు, పాల వ్యాపారస్తులు అదే పేర్లతో వేశారు. సో దాని మీద 3వ తారీఖు వేస్తున్నారు, 4వ తారీఖు వేస్తున్నారు, 5వ తారీఖు వేస్తున్నారు. ఆ మస్టర్లు కూడా నా ఫోటోలో ఉన్నాయి. ఈ మస్టర్లన్నింటినీ నివేదిక రూపంలో గౌరవ ఏపీడీ గారు కూడా ఇవ్వడం జరిగింది. గౌరవ ఏపీడీ గారు 15 నిమిషాల్లో ఒక నివేదికను మీడియా మిత్రులకు మీరందరికీ చెప్పడం జరిగింది. ఓన్లీ 4వ తారీఖు మాత్రమే అలా జరిగింది. ఆ 4వ తారీఖు కూడా 8 పేర్లే అన్నారు. అదే 4వ తారీఖు గౌరవ ఏపీడీ గారు చెప్పిన దాని ప్రకారము మనం మస్టర్లు చూసినట్లయితే అదే 4వ తారీఖు ఎన్ని సార్ గారేమో 8 పేర్లు అన్నారు. నేను చెప్తాను ఎన్ని పేర్లు పెట్టారు. 8కి 16కి చాలా వ్యత్యాసం ఉంటుంది. Job card number ending with 01005తో 2 పేర్లు, సారీ not 01005, క్షమించండి, 010194తో 2 పేర్లు, 20286తో 2 పేర్లు, అంటే టోటల్ 4 పేర్లు.
And job card number ending with 20292తో 2 పేర్లు, 20293తో 2 పేర్లు, 20299తో 2 పేర్లు, 20300తో 2 పేర్లు, 20306తో 2 పేర్లు, అంటే 14 పేర్లు పెట్టారు. ఇది నేను తూతూ మంత్రంగా 3వ తారీఖుది, 4వ తారీఖుది, 5వ తారీఖుది చూస్తే, కానీ దానిలో ఉన్న ఏ ఒక్క ఫోటో కూడా అక్కడ పనిచేసిన వాళ్ళ ఫోటో కాదు. అక్కడ వెళ్తున్న ఎస్సీ గిరిజన మహిళలు ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళ కొలతల్ని వీళ్ళు కొలతలు చేసినట్లు చూపించుకుని వాళ్ళ ఫోటోలతోనే పెట్టున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? గౌరవ ఏపీడీ గారు కూడా 15 నిమిషాల్లోనే 8 పేర్లైన ఒకేసారి జరిగింది అన్నారు. నేను మీడియా మిత్రుల ద్వారా గౌరవ ఏపీడీ గారికి, పీడీ గారికి కూడా కలిసి వివరించడం జరుగుతుంది. 3, 4, 5 రోజులు 3 క్లియర్గా ఉంటే ఒక్కరోజే జరిగింది అన్నారు. అది చాలా అవాస్తవం. అంతేకాదు ఇంకోటి ఏం చెప్తున్నారు, ఇలాంటిది ఇంతకుముందు గతంలో ఇలా పేర్లు ఎప్పుడూ పెట్టలేదన్నారు. ఫిబ్రవరి మాసంలో ఎంక్వైరీ చేసి తీసిన జాబ్ కార్డులు కూడా ఇవే, వీళ్ళతోనే పెట్టారు, వీళ్ళనే ఎంక్వైరీలో తేలింది, తీశారు. జూన్ మాసంలో కూడా మనం ఇచ్చాం ఇదే జాబ్ కార్డుల మీద, ఇప్పుడు కూడా అదే ఇచ్చాం. ఇప్పుడేమో 4, 8 పేర్లే అని చెప్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. దీని మీద సమగ్ర స్థాయిలో విచారణ జరిపి ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఎవరికైతే బ్రతకడానికి బ్రతుకు తెరువు లేదో వాళ్ళకి పని కల్పించి వాళ్ళకి బ్రతుకు తెరువు చూపించాలనే ఉద్దేశం పక్కదోవ పట్టకుండా బినామీల అకౌంట్లోకి ఫేక్ మస్టర్లతో డబ్బు వెళ్లకుండా అధికారులు నిక్కచ్చిగా దీని మీద ఎంక్వైరీ చేసి ప్రస్తుతం ఉన్న మేట్ను తొలగించి అర్హుడైన ఎవరైనా, కాళ్ళు లేని వాళ్ళు ఉన్నారు, చేతులు లేని వాళ్ళు ఉన్నారు, గుడ్డి వాళ్ళు ఉన్నారు, అంటే తెలివితేటలు ఉన్నాయి, they can run this job. ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు. ఇక్కడ ఎక్కడా కూడా ఒక ప్రభుత్వం మీద మేము మాట్లాడట్లేదు, ఓకే, జరుగుతున్న అవినీతి గురించే మాట్లాడుతున్నాం. ఈ విషయాన్ని అవకాశం దొరికితే గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్తాము. దీని మీద సమగ్ర విచారణ జరిపించి ఉన్న మేట్ని తొలగించి పని లేని వ్యక్తులకి పని కల్పించే మేట్లకి లాగిన్ ఇచ్చి దీన్ని కొనసాగించాలని మీ అందరి ద్వారా సవినయంగా మనవించుకుంటున్నాను.
ఎంత అవినీతి జరిగింది అనుకుంటున్నారు మీరు ఇప్పటికి?
గతంలో అయితే ఒక 2 లక్షల వరకు జరిగింది, అప్పుడు ఎంక్వైరీ చేసి తీశారు. రీసెంట్గా కూడా 1, 2, 3 ఆల్మోస్ట్ 2 lakhs వరకు జరిగింది ఈ జాబ్ కార్డులో. జాబ్ కార్డ్స్ ఎండింగ్ 20286 వాళ్ళు ఎప్పుడూ పనికిపోరు. 20288 ఎప్పుడు పనికెళ్ళరు. 20292 వాళ్ళు పనికెళ్ళరు. 20291, 20293, 20299, 20300, 20306, 20331, 010052, 010212, 010211 వీళ్ళు ఎప్పుడు కూడా వెళ్ళరు. ఎందుకు వెళ్ళరు అంటే మీరు ఈ నెంబర్లో ఉన్న పేర్లు చూస్తే మీరు ఎవరినైనా సరే డక్కిల్లో మీరు విచారణ చేయండి. మునిరామ్ ఏదో వాడు హైదరాబాద్లో ఉంటాడు, వాడికి అవగాహన రాహిత్యం ఏదో చెప్తున్నా అనుకోకండి. మీరు కూడా ఎంక్వైరీ చేయండి. వీళ్ళు ఫ్యాన్సీ స్టోర్ నిర్వాహకుల, కూరగాయల వ్యాపారస్తుల, కిరాణా షాప్ వాళ్ళ, స్వీట్ షాప్ వాళ్ళ, నెక్స్ట్ పాల వ్యాపారం. నేను పాల వ్యాపారం చేస్తే నేను పాల బూత్ దగ్గర 5:30 నుంచి 8:30 దాకా ఉంటానండి. పని 7 గంటలకు స్టార్ట్ అవుతుంది. నేను ఎప్పుడు వెళ్ళి పని చేసి వస్తున్నానండి?
సో ఈ కొత్తగా వచ్చిన మేట్ హయాంలో కూడా 2 లక్షల పైచీలకు జరిగింది. మా కోరికంతా పనికి లేని వాళ్ళకి పని కల్పించండి, బినామీ మస్టర్లను ఆపండి. గత ప్రభుత్వంలో కూడా నాకు తోడుగా ఉన్న వ్యక్తినే నేను నియమించడం జరిగింది. అతను కూడా అవినీతి ఇష్టారాజ్యంగా చేశాడు. ఇష్టారాజ్యంగా చేస్తే నా నోటీస్కి వచ్చిన 3 వారాల్లో దీని మీద మేమే కంప్లైంట్ ఇచ్చి, నేనే ఎంక్వైరీ చేయించి, గత ఎంపీపీ గారికి తెలుసు, ఎంపీడీ ఆఫీస్ సిబ్బందికి తెలుసు, గతంలో ఉన్న ఏపీఓ గారికి తెలుసు, అందరికీ. సో నాకేమి తనా తను అనే భేదమేం లేదు. సో ఎక్కడైనా ఇప్పుడు కూడా ఈ మొత్తం ఇప్పుడు ఈ మేట్ కూడా, ఈ మేట్ వెనకాల ఉండి నడిపిస్తుండేది కూడా గత ప్రభుత్వంలో చేసిన ఫీల్డ్ అసిస్టెంట్ హస్తం ఉంది. ఇక్కడ ఈ డబ్బునంతా పంచుకోవడం ఇది జరుగుతుంది, 100% జరుగుతుంది. పాత ఫీల్డ్ అసిస్టెంట్ ఉంటుంది, కొత్తగా రద్దు గతంలో ఎంక్వైరీ తీసేసిన ఫీల్డ్ అసిస్టెంట్ హస్తం ఉంది, ఇప్పుడు వచ్చిన లాగిన్లో ఉన్న అసలు లాగిన్ ఇతను ఫీల్డ్ అసిస్టెంట్కి అర్హుడు కాదు. రొటేషన్ పద్ధతిలో చూసుకుంటే, రొటేషన్ రోస్టర్ ప్రకారం చూసుకోకుండా కూడా ఇతను అర్హుడు కాదు, ఇతను ఫీల్డ్ అసిస్టెంట్కి కూడా ఇవ్వలేదు. సోమవారం రోజు అంటే 8వ తారీఖు పీడీ గారు మా అందరి సమక్షంలో గౌరవ ఏపీఓ గారికి ఫోన్ చేసి ఇమీడియట్గా లాగిన్ క్యాన్సిల్ చేయండి అని. కానీ అలాంటిది కూడా జరగలేదు. సోమవారం మంగళవారం వీళ్ళు ఏమంటున్నారు, ఒక్కరోజే తప్పు జరిగింది అని ఏపీడీ గారు చెప్తున్నారు. మేము చెప్తున్నాము 4, 5, 6, 3, 4, 4, 5, 6 కూడా జరిగింది, మీరు ఒకరోజే చెప్తున్నారు. సరే, వాళ్ళు తప్పు చేయలేదు. వాళ్ళు తప్పు చేయకుండా ఉంటే మేము ఫిర్యాదు చేసిన తర్వాత 8, 9, 10, 11, 12 తారీఖుల్లో కూడా అదే పేరుతో మస్టర్లు ఎందుకు పెట్టట్లేదు అంటే పొరపాటున పెట్టారు. పొరపాటు ఒకరి పేరు పెడతారు మిత్రులారా, ఇద్దరు పేర్లు పెడతారు. పొరపాటు అనేది 14 పేర్లతో పెట్టేంత ఈజీ కాదు. కాబట్టి ఏపీడీ గారు మరోసారి సమగ్ర స్థాయిలో విచారణ జరిపి, తన దగ్గర నేను ఆల్రెడీ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది, ఫోటోలు ఇవ్వడం జరిగింది, నోట్ క్యాంప్లో వాళ్ళు తీసిన ఫోటోలే ఉన్నాయి. ఈ రోజు పనికి 10 మంది వచ్చారా, 14 మంది వచ్చారా, 24 మంది, వాటిల్లో వాళ్ళు అప్లోడ్ చేసిన మస్టర్లో ఫోటోలో దీన్ని మ్యాచ్ చేయండి. అక్కడ ఉన్న వాళ్ళు ఎక్కడున్నారు, వీళ్ళు ఎక్కడున్నారు, ఈ 14 పేర్లు వాళ్ళు ఎక్కడున్నారు? 3 రోజులు జరిగింది, ఒక రోజు జరుగుతుంది అంటున్నారు కదా. ఇక్కడ నేను నమోదు చేసిన 12 జాబ్ కార్డులు అంటే ఒక్కొక్క జాబ్ కార్డు మీద 23,000 పైచీలకు మనం నమోదు చేయి ఒక సంవత్సరానికి ఫైనాన్షియల్ ఇయర్స్ అంటే 2,50,000. వీళ్ళందరికీ కూడా అప్లోడ్ అయి ఉన్నాయి కదా, వీళ్ళందరూ పని చేయకుండానే కదా. కాబట్టి దీని మీద మీడియా మిత్రుల ద్వారా సవినయంగా ప్రార్థిస్తున్నాను, దయ ఉంచి పట్టుకూటి కోసం కష్టపడుతున్న వాళ్ళ పనిని మీరు ఆసరాగా తీసుకొని మీరు బినామీ పేర్లతో మస్టర్లు వేసి వాళ్ళకి డబ్బు తగ్గించి అక్కడ కొలతలు రాలేదు అని చెప్తున్నారు. కొలతలు రాలేదు, మీరు 5 రోజులు పని చేసినా 4 రోజులు పనికి పెడుతున్నాం, ఎలా వస్తాయి సార్? 10 మంది పని చేసినప్పుడు నేను 20 మంది పేర్లు ఎక్కువ రాశాను, 30 మంది రాశాను, అందరిది కలుపులు 30, 10 మంది ఎలా చేయగలుగుతారు? సో దీన్ని కూడా అరికట్టాలని ఇక నుంచి అయినా కనీసం దీని మీద విచారణ జరిపి ఆ మేట్ని తొలగించి మంచి వాళ్ళని నియమించి పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు మంచి జరుగుతుందని మీడియా మిత్రుల ద్వారా సవినయంగా ప్రార్థిస్తున్నాను. ఏపీడీ గారిని, పీడీ గారిని, ఎస్పెషల్లీ డక్కిలి ఏపీఓ గారిని, ఈసీ గారిని, టీఏ గారిని పలుమార్లు నేను ఫోన్ చేసి వాళ్ళకి కబురు అందించడం జరిగింది. సార్ తప్పు జరుగుతుంది, సరిచేయండి, సరిచేయండి, మీ బాధ్యతను మీరు నిర్వహించండి.
మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా? మీ ఆఫీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో మీకు సమస్యలు ఉన్నాయా? ప్రభుత్వం నుంచి నిధులు కొరతుందా? సార్ మాకు ఏసీలు పనిచేయట్లేదు, లేదు ఫ్యాన్లు పనిచేయట్లేదు, water cooler, we are very happy to help you. అలా అని చెప్పి ఇలాంటి వాళ్ళని ప్రోత్సహించకండి. కాబట్టి ఈ అవినీతిని ఇకనైనా అరికడతారని మీ అందరి ద్వారా పీడీ గారికి, తిరుపతి జిల్లా పీడీ గారికి, గూడూరు ఏపీడీ గారు తూతూ మంత్రంగా 4వ తేదీ ఒక్కరోజే జరిగిందనే ఒక అవాస్తవాన్ని పక్కకు పెట్టి నిజంగా నేను ఇచ్చిన జాబ్ కార్డులన్నింటినీ ఎంక్వైరీ చేసి వాళ్ళ వ్యాపారస్తులా కాదా, వాళ్ళు పనికి వెళ్తున్నారా లేదా, గతంలో ఫిబ్రవరిలో తమరు గౌరవ మీరే ఎంక్వైరీ చేసి చెప్పారు ఇది తప్పు జరిగింది అని. ఇప్పుడు అదే జాబ్ కార్డులో అప్పుడు జరిగిన తప్పు ఇప్పుడు వ్యాపారస్తులు మళ్ళీ పనికి వెళ్తుంటే వాళ్ళ ఫోటోలు ఉండాలి కదా సార్. కాబట్టి మీరు 4వ తేదీ అనే పదాన్ని పక్కన పెట్టి 4వ తేదీ జరిగింది, 5వ తారీఖు జరిగింది, 6వ తారీఖు జరిగింది, మీరు చెక్ చేయండి. చెక్ చేసి దీన్ని సరిచేసి ఆ మేట్ని తొలగిస్తారని ప్రార్థిస్తున్నాను. Thank you.
గత ప్రభుత్వం లాస్ట్ మీ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం ఫిర్యాదు చేయలేదు.
అదే కదా తీయేసారు.
బిఎస్ఆర్ గారు
నేను ఫిర్యాదు చేశానండి. పిల్లి సుధీర్ రెడ్డి అనే పేరుతో ఫిర్యాదు జరిగింది. నెక్స్ట్ గత ప్రభుత్వంలో పిల్లి సుధీర్ రెడ్డి అనే అబ్బాయి ఫిర్యాదు చేశాడు. దాని మీద కూడా మేము వెళ్ళి మాట్లాడడం జరిగింది. ఇప్పుడు అప్పుడు అదే జరిగింది, ఇప్పుడు ఆయన సహాయ సహకారాలతోనే ఇవన్నీ జరుగుతుంది
బదులు మరొకరు నామినీ కింద వెళ్తున్నారు కదా, అమౌంట్ అయితే వాళ్ళకి ఇవ్వలేదని చెప్తున్నారు.
సార్. ఒకరి పేరు మీద ఇంకొకరు వెళ్ళట్లేదు సార్,
అసలు ఆ పేర్లు కూడా పోవట్లేదు.
వాళ్ళు వేరే వాళ్ళకి అమౌంట్ పడుతుంది ఆ పేర్ల మీదైనా వాళ్ళకి.
వేరే వాళ్ళకి ఎలా పడుతుంది కాదు సార్. లేకపోతే నేను మీకు ఇస్తున్నాను, మీరే తీసుకెళ్ళండి. ఈ జాబ్ కార్డులు వాళ్ళు, పాల వ్యాపారస్తులు, ఫ్యాన్సీ స్టోర్లు, మెస్సులు, కిరాణా షాపులు, కూరగాయల వ్యాపారస్తులు, మీరు వెళ్ళి చెక్ చేసుకోండి. నేను మీ చేతికే ఇస్తున్నాను, మీరే తీసుకెళ్ళండి, మీరే చూసుకోండి. మేము ఫిర్యాదు చేసిన తర్వాత ఈ 3 రోజుల్లో ఒక రోజే జరిగిందన్నారు, అది అవాస్తవం. 3 రోజులు జరిగింది, 3 రోజుల్లో ఒక రోజే అన్నారు, అది అవాస్తవం. సో మనం ఫిర్యాదు చేశాం కాబట్టి ఆపాము అంటున్నారు, ఆపారా లేదా అని తెలియదు. సరే, దానికి ముందు కూడా వీళ్ళు వ్యాపారస్తులు కదా, వీళ్ళు వెళ్ళలేదు కదా, ఆ మస్టర్లన్నీ తీయండి, తీసి చెక్ చేయండి. మీరే ఎంక్వైరీ చేసి ఫిబ్రవరి మాసంలో తొలగించారు
మేటి తప్పిదం వల్ల వేరే వాళ్ళ బదులు ఇంకొకరికి అమౌంట్ వెళ్ళిందంటే వెళ్ళలేదు.
సార్.
అతను ఒక్కరోజు మాత్రం 8 మందికి మస్టర్లు వేశాడు.
అదే సార్, ఇప్పుడు నేను ఇంక ఏమీ మాట్లాడదలుచుకోలేదు సార్. మీరు గౌరవ ఏపీడీ గూడూరు వారు చెప్పిన దాని ప్రకారం ఒక్కరోజే 4వ తారీఖు 8 మందికి తప్పుగా నమోదు చేశామన్నారు. కాదు, అది అవాస్తవం. 14 మందికి నమోదైంది, ఒక్కరోజు కాదు, 4, 5, 3 తారీఖుల్లో జరిగింది అని నేను మీకు మొత్తం పీడిఎఫ్ మీకు ఇస్తాను, మీరు కూడా చెక్ చేయండి.
గతంలో డక్కిలి పంచాయతీలో ఎన్ఆర్జీఎస్ కింద ఎంత అవినీతి జరిగింది, ఎంత నిధులు గోలుమాలైనాయి,
గతంలో ఎంత రికవరీ చేశారనేది తెలియదు సార్.
గతంలో ఫీల్డ్ అసిస్టెంట్ ఎంత తప్పిదం చేశాడు, ప్రజెంట్ మేటి ఎంత తప్పిదం చేశాడు, నిగ్గదీయాల్సిన అధికారులు ఎంతైనా ఉంది.
అది మనం ఎంత
మీరు జిల్లా కలెక్టర్ కింద ఫిర్యాదు చేశారు ఈ విషయం పైన?
గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా చేయడం జరిగింది, దాని మీద స్పందన లేదు. దాని తర్వాత మళ్ళీ ఫిబ్రవరిలో మేము కొత్త మేట్ మీద కూడా చేయడం జరిగింది. అప్పుడు గౌరవ ఏపీడీ గారు ప్రతి దగ్గరికి వెళ్ళి చెక్ చేశారు. చెక్ చేసి రికవరీ పెట్టామని చెప్పారు. రికవరీ ఎంత పెట్టారని అడిగే స్థాయి నాది కాదు.
వాళ్ళు నాకు చెప్పలేదని మనం బాధపడకూడదు. దాని మీద అయితే యాక్షన్ తీసుకున్నారు.
క్యాన్సిల్ చేశారో లేదో తెలియదు.
ఇప్పుడు మీరు చూపించిన ఫోటోల్లో దళితులు, ఎస్సీలు, ఎస్టీలు అన్నారు, కానీ పేర్ల మటుకు వేరే వాళ్ళవి. సో వ్యాపారస్తులు, కానీ పనికి వెళ్ళింది వ్యాపారస్తుల పేర్లు ఉన్నాయి, కానీ వాళ్ళు పనికి వెళ్ళలేదు దళితులు, కానీ వాళ్ళు
ఓసీలు, అదే వ్యాపారస్తులు, ఫేక్ మస్టర్స్. అవును, పనికి వెళ్ళలేదు అంటున్నాను. నేను జాబ్ కార్డ్ నెంబర్ మీకు ఇచ్చాను. ఆ జాబ్ కార్డులో వెళ్ళి మీరు సెర్చ్ చేస్తే నీట్గా ఎంత ఏ డేట్ను ఎంత అకౌంట్ క్రెడిట్ అయిందో కూడా వచ్చేస్తుంది.
కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు వేయలేదంటున్నారు. అంతకుముందు వెళ్ళాయి, ఇప్పుడు ఈ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత.
అదే ఎంత వెళ్ళింది, ఎంత అమౌంట్ వెళ్ళింది
సార్? నేను మీకు అందుకే అంటున్నాను, నేను మొత్తం క్యాల్కులేట్ చేయలేదు క్యాల్కులేటర్తో. ఇది నేను చెప్పడం కూడా అది కరెక్ట్ కాదు.
సార్? ఈ విషయం పైన ఉన్నతాధికారులు వెళ్తారా?
సార్ ఆల్రెడీ పీడీ గారి దగ్గరికి వెళ్ళాము. దీని మీద వాళ్ళు ఏం స్పందన తీసుకుంటారు, ఏం యాక్షన్ తీసుకుంటారో చూసి మరలా కూడా మరోసారి పీడీ గారిని కలెక్టర్ గారిని తెలిసి మొత్తం ఫైల్ వాళ్ళకి ఇస్తాం. వెళ్ళలేదు అంటే ఒక్కరోజే, ఇప్పుడు మీరు ఏపీడీ గారు ఈ రోజు విచారణలోనే 15 నిమిషాల్లో 8 పేర్లతో ఒక్కరోజు నమోదు చేశారు, అది కూడా వేరే అతను చేశారు అన్నారు. కాదు, 3 రోజులు జరిగిందని నేను చెప్తున్నాను. 8 పేర్లు కాదు, 14 పేర్లు అంటున్నాను. ఈ వారం గురించే కాదు, గత నెలలో అంతకుముందు కూడా ఉన్నాయి కాబట్టి వ్యాపారస్తుల అకౌంట్లోకి డబ్బులు వెళ్తున్నాయి. దానికి సంబంధించిన జాబ్ కార్డ్ లిస్ట్ కూడా ఇచ్చాను, మీరే ఎంక్వైరీ చేసుకోండి. దీని మీద అయితే మరోసారి అంటే మాకు ఏపీడీ గారి మీద చాలా నమ్మకం ఉంది. ఆయన చాలా విద్యావేత్త, విషయం పట్ల క్షుణ్ణంగా ఆలోచించగలిగిన వ్యక్తి, అవగాహన ఉన్నవారు. ఆయన మరోసారి సమగ్ర స్థాయిలో విచారణ జరిపి ఈ మేటిని తొలగించి అర్హులైన పేదవాళ్ళకి ఇచ్చి పేదలకు మంచి జరిగే విధంగా చేస్తారని కోరుకుంటున్నాను.